హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా శ్రీకాకుళం బలగలో శ్రీ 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 బాల త్రిపుర కాలభైరవ పీఠం నందు ఐదు లక్షల గాజులతో అమ్మకు అలంకరించి సమర్పించడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని కుంకుమ పూజలు చేశారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం ఘనంగా జరిగింది. ఇందులో భక్తులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
అమ్మ లక్ష పారాయణ ఉన్నప్పుడు ఇచ్చేదన్నాం, ఇప్పుడు చదవదు కదా.
శ్రీ ఫ్రెండ్స్ చూసారు కదా, ఐదు లక్షల గాజుల అలంకరణతో అమ్మవారి దర్శనం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలోకి కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.